తిరుమల లడ్డూకు ప్రపంచమే ఫిదా. అన్నవరం ప్రసాదం తింటే వావ్ అనాల్సిందే. ఆ గుడిలో చాయ్నే తీర్థం, పెసరుగుడాలే ప్రసాదం. గుడికి వెళ్లి దేవుణ్ణి మొక్కడం ఎంత పుణ్యమో ప్రసాదాన్ని స్వీకరించడం అంతే పుణ్యం. అందుకే దేవుడి కోసం నిలబడినట్లే ప్రసాదం కోసం కూడా క్యూ కడుతారు భక్తులు. హిందూ సంప్రదాయంలో దేవుడి ప్రసాదానికి అంత ప్రాముఖ్యత ఉంటుంది. అయితే ఏ గుడికి వెళ్ళినా ప్రసాదంగా పులిహోర, దధ్యోజనం, పాయసం, అటుకులు, బెల్లం, అరటిపండు ఇస్తారు. కొన్ని ఆలయాల్లో అయితే ప్రసాదం చాలా స్పెషల్. ఆ గుళ్ళో పెట్టే ప్రసాదానికి ఎక్కడెక్కడ్నుంచో తరలివస్తారు భక్తులు. తెలుగు స్టేట్స్లో అయితే తిరుమల శ్రీవారి లడ్డూ, అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదానికి ఫిదా కానివారు ఉండరు. తిరుమల శ్రీవారి దర్శనం ఎంత మహాభాగ్యమో స్వామివారి లడ్డూను ప్రసాదంగా స్వీకరించడం కూడా అంతే వరం. గల్లీ నుంచి దేశ విదేశాల వరకు తిరుమల శ్రీవారి ప్రసాదానికి ఫిదా కానివారు ఉండరు. ఆగమశాస్త్రం ప్రకారం శ్రీవారికి ఎన్నో ప్రసాదాలు సమర్పిస్తారు ఆలయ అర్చకులు. స్వామివారికి ఎన్ని ప్రసాదాలు నివేదించినా లడ్డూకి ఉన్న ప్రాధాన్యతే వేరు. స్వామివారికి ప్రియమైన నైవేద్యంగానూ, భక్తులకు అత్యంత ప్రీతికరమైన ప్రసాదంగానూ లడ్డూ చాలా స్పెషల్. అందుకే లడ్డూకి విశేషమైన ప్రాముఖ్యత ఉంది. బూందీగా పరిచయమై లడ్డూగా స్థిరపడింది శ్రీవారి ప్రసాదం. శ్రీవారి లడ్డూను చక్కెర, శనగపిండి, నెయ్యి, నూనె, యాలకులు, జీడిపప్పు, డ్రై ఫ్రూట్స్తో తయారు చేస్తారు.
ప్రతి దేవాలయానికి ఒక దిట్టం ఉంటుంది. ఆగమశాస్త్రం ప్రకారం ఆ దేవతామూర్తికి ఏ ఏ నైవేద్యాలు సమర్పించాలో తెలియజేస్తారు. తిరుమలలో లడ్డూ ప్రసాదాన్ని 1942వ సంవత్సరం నుంచి ప్రారంభించారు. అంతకుముందు మనోహర పడి అని, వడ ఇలాంటి పదార్థాలను స్వామివారికి నివేదన చేస్తూ వాటన్నింటి మిశ్రమంగా అద్భుతమైన లడ్డూను స్వామికి నివేదన చేయటం ప్రారంభించారు.
తెలుగు స్టేట్స్లో తిరుమల లడ్డూ తరువాత అమృతంగా భావించేది అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం. సంప్రదాయం, పవిత్రత కలగలిపి విస్తరాకులో వచ్చే కమ్మదనం భక్తుల నోరూరిస్తుంది. సత్యదేవుడి ప్రసాదం నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. గోధుమ నూకతో తయారు చేసే అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదానికి ఎంతో చరిత్ర ఉంది. గోధుమలు బాగా ఉడికిన తరువాత చక్కెర కలిపి ఆ తరువాత నెయ్యిలో బాగా ఉడికించి ప్రసాదాన్ని తయారు చేస్తారు. యాలకుల పొడి కలిపి విస్తరాకుల్లో పొట్లాల్లా కడుతారు.
ఏపీలోని గుంటూరు జిల్లా మంగళగిరిలో కొలువై ఉంది అష్టమహాక్షేత్రాల నారసింహాలయం. ఇక్కడ స్వామివారికి పంచదార, బెల్లంతో తయారు చేసిన పానకంతో అభిషేకం చేస్తే అభిషేకించిన పానకంలో సగభాగాన్ని మాత్రమే ఆయన సేవించి మిగిలిన సగాన్ని భక్తులకు తీర్థంగా వదలడం ఇక్కడి స్వామివారి ప్రత్యేకత. నిత్యం వందల కొద్దీ బిందెల పానకాన్ని స్వామివారికి సమర్పించినా ఆ దరిదాపుల్లో ఒక్క చీమ కూడా కనిపించదు. ఈ ప్రత్యేకత వల్లే స్వామివారు పానకాల స్వామిగా ప్రసిద్ధులయ్యారు.
అలా ఉగ్రరూపంగా ఉన్నటువంటి స్వామివారిని చల్లబరచడం కోసం అమృతతుల్యమైనటువంటి పదార్థం ఏదైతే ఉందో దానికి పానకంగా చేసి బెల్లాన్ని లేదా పటికి బెల్లాన్ని మిరియాలు యాలకులతో కలిపి పానకంగా చేసి అది ఇస్తూ ఉంటా. మనం పోసేటువంటి పానకం అంతా కూడా స్వామివారు సగభాగాన్ని స్వీకరిస్తూ మిగతా సగభాగాన్ని భక్తులకి ప్రసాదంగా ఇస్తూ ఉంటారు. అక్కడ ఒక చీమలు కానీ ఈగలు కానీ అంత పానకం చేస్తూ ఉన్నప్పటికీ అక్కడ ఉండకపోవడం చాలా విశేషంగా చెప్తూ ఉంటారు భక్తులు.
ఆ తరువాత పొరుగు రాష్ట్రమైన కేరళలో అయ్యప్ప స్వామి ప్రసాదం రుచే వేరు. అయ్యప్ప ప్రసాదం టేస్ట్ ఎంతో విభిన్నం, అమోఘం. శబరిమలలోని అరవణ ప్రసాదం గురించి ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉంటారు. బెల్లం, బియ్యం, నెయ్యి, సొంటి, జీడిపప్పుతో ఈ ప్రసాదం తయారు చేస్తారు. తినడానికి టేస్టీగా ఉండటం మాత్రమే కాదు, ఈ ప్రసాదం తింటే ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని డైటీషియన్లు చెబుతున్నారు. కేరళలో ప్రత్యేక పూజలు, పర్వదినం సమయాల్లో అరవణ పాయసం అందుబాటులో ఉంటుంది. కేరళ, తమిళనాడు అంటేనే ఆలయాలకు ప్రసిద్ధి. ఆ రాష్ట్రాల్లో ఒక్కో దేవాలయంలో ఒక్కో రకంగా స్వామి అమ్మవార్ల ప్రసాదం ఉంటుంది. చరిత్రకు సాక్షిగా, సంప్రదాయానికి ప్రతీకగా ఆలయాల్లో పూజలు, ప్రసాదాలు నేటికీ భక్తులను మైమరిపిస్తున్నాయి. కేరళలోని కన్నూరు జిల్లా పరాసనిక్కడవు గ్రామంలో వెలసిన ముత్తప్పన్ ఆదివాసీల ఆరాధ్య దైవం. హరిహరుల అంశగా ఈ స్వామిని కొలుస్తారు. ముత్తప్పన్ను అయ్యప్పగా భావిస్తారు కొందరు. ఈ ఆలయంలో ఏడాది పొడవునా ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి. ఇక్కడ చాయ్తో పాటు పెసరగుడాలు ప్రసాదంగా అందిస్తారు. వినడానికి వింతగా ఉన్నా నేటికీ ఇక్కడ తేనీరే తీర్థంగా ఇస్తారు. మధురై మీనాక్షి అమ్మవారి ఆలయంలో పొంగల్ ప్రసాదం. జగన్నాథ రథయాత్రే కాదు, ప్రసాదం కూడా ప్రత్యేకమే. జమ్మూ కశ్మీర్ వైష్ణోదేవి ఆలయంలో ప్రసాదంగా హల్వా. దేశంలో ఒక్కో ఆలయం ఒక్కో రూపంలో ఉంటుంది. ప్రతి ఆలయంలో దేవుడి ఆకారంలో కూడా మార్పు ఉంటుంది. అంతేకాదు, దేవతామూర్తులకు నివేదించే నైవేద్యం కూడా ప్రాంతాలను బట్టి మారుతూ వస్తూ ఉంటుంది. దేవుళ్లకు పెట్టే ప్రసాదాలు, భక్తులకు ఇచ్చే ప్రసాదాలు ప్రదేశాలు, ప్రాంతాలు, ఆచారాలను బట్టి ఉంటాయి.
తమిళనాడులోని మధురై మీనాక్షి అమ్మవారి ఆలయం అంటే మహిమాన్వితం. పార్వతీ రూపంలో కొలువై ఉన్న అమ్మవారి ఆలయానికి ఎంతో చరిత్ర ఉంది. ఈ దేవాలయంలో రోజంతా వివిధ రకాల పూజలు చేస్తారు. ఇక్కడికి వచ్చే భక్తులకు పొంగల్ ప్రసాదంగా పెడతారు. నెల రోజుల క్రితం వరకు టాక్ ఆఫ్ the కంట్రీగా ఉన్న ఒడిశాలోని పూరీ క్షేత్రంలో కూడా ప్రసాదానికి ఎంతో ప్రత్యేకత ఉంది. పూరీ జగన్నాథుని సన్నిధిలో రథయాత్రే కాదు, మహాప్రసాదానికి కూడా ప్రాముఖ్యత ఉంది. పూరీ జగన్నాథునికి 6 సార్లు నైవేద్యాన్ని సమర్పిస్తారు. ఇందుకోసం 56 రకాల పదార్థాలను తయారు చేస్తారు. హిందీలో 56ని చప్పన్ అంటాం కాబట్టి ఈ మహాప్రసాదాన్ని చప్పన్ భోగ్ అంటుంటారు. జగన్నాథునికి నిత్యం 56 ప్రసాదాలను అందించేందుకు అక్కడి వంటశాల కూడా ప్రత్యేకంగా ఉంటుంది. అందుకే 30కి పైగా గదులతో 600 మందికి పైగా వంటవారితో అతిపెద్ద వంటశాలగా పూరీ పేరుగాంచింది. వందలు వేలు కాదు, రోజుకి 1,00,000 మంది భక్తులకు సరిపడా ఆహారాన్ని ఇక్కడ తయారు చేస్తారు. ప్రసాదాన్ని వండేందుకు మట్టి కుండలనే పాత్రలుగా వాడటం, వాటిని కట్టెల మీదే వండటం మరో ప్రత్యేకత. అలా వండిన పదార్థాలని ముందుగా జగన్నాథునికి నివేదిస్తారు. ఆ తరువాత విమలాదేవికి నివేదిస్తారు. అటు తరువాత వాటిని భక్తులకు అందుబాటులో ఉంచుతారు. ఆలయానికి ఈశాన్యంలో ఉండే ఆనందబజార్ అనే ప్రదేశంలో భక్తులకు ఈ మహాప్రసాదాన్ని అందిస్తారు.
అసలు ప్రసాదం అంటే ఏమిటి? మనం ఏదైనా ఒక వస్తువును భక్తి ప్రపత్తులతో నిష్ఠగా చేసి నైవేద్యం పెడితే ఆ వస్తువుని, ఆ ఆహార పదార్థాన్ని మనం ప్రసాదంగా స్వీకరిస్తాం. అందుకే చూడండి, ఏదైనా మామూలుది తినేటప్పుడు మామూలుగా తినేస్తాం, కానీ అది ప్రసాదం అనగానే కళ్ళకద్దుకొని మరీ నోట్లో వేసుకుంటాం. అది మనకు అలవాటైపోయింది. అది ప్రసాదం యొక్క విశిష్టత. ఈ ప్రసాదం అనేక రూపాలు అనేక చోట్ల మనకి ఇస్తూ ఉంటారు.
ముగ్గురమ్మలు మూర్తీభవించిన దేవిగా తనను దర్శించే భక్తులకు ధర్మార్థ కామమోక్షాలు ప్రసాదించే జగజ్జననిగా జమ్మూ కశ్మీర్లో కొలువై ఉంది వైష్ణోదేవి. ఈ తల్లి దర్శనం కోసం భక్తులు ఎక్కడెక్కడ్నుంచో సంవత్సరం పొడవునా తరలివస్తారు. ఆ దేవిని దర్శించిన వారెవరూ తమ కోరికలు తీరకుండా లేరన్నది అమ్మవారి మహిమకు నిదర్శనం. ఈ ఆలయంలో వైష్ణోదేవి అమ్మవారికి రాజ్మా, బియ్యంతో ఉడికించిన ప్రసాదంతో పాటు కడీ చావల్, శనగలు, పూరి నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ ప్రసాదాల్లో ఉల్లిపాయలు, వెల్లుల్లి లేకుండా వండుతారు. అలాగే డ్రైడ్ యాపిల్స్, ఎండు కొబ్బరి, వాల్నట్స్తో తయారు చేసిన ప్రసాదాన్ని ప్లాస్టిక్ ప్యాకెట్లలో పెట్టి భక్తులకు ఇస్తారు. ఈ ప్రసాదం కూడా చాలా టేస్టీగా ఉంటుందని, తింటే చాలా బలమని భక్తుల నమ్మకం.
అమృతం అంటే కలియుగంలో ప్రత్యేకమైన అమృతం లేదు. ఆ అమృతమే సత్యనారాయణుడి యొక్క అమృత వ్రతము. సత్యనారాయణుడి యొక్క మహాప్రసాదమే అమృతము. అది ఎవరు తీసుకున్నా కూడా రాక్షసులు దేవతలుగా మారిపోవడమే కాకుండా దానవులు అనగా మానవులు కూడా సద్బుద్ధి ప్రసాదించేది సత్యనారాయణ స్వామి వారి ప్రసాదము.
కేరళలోని తిరువనంతపురం దగ్గరలోని అంబళప్పుజ శ్రీకృష్ణస్వామి ఆలయంలో పాలు, చక్కెర, బియ్యంతో చేసిన పాయసం ప్రసాదంగా అందజేస్తారు. అలాగే కేరళలోని అలెప్పిలో బాలసుబ్రహ్మణ్య దేవాలయంలోని బాలమురుగన్ స్వామికి చాక్లెట్ అంటే చాలా ఇష్టం. కాబట్టి ఇక్కడ దేవుడికి చాక్లెట్ ప్రసాదంగా సమర్పించి ఆ చాక్లెట్లను భక్తులకు పంచుతారు. అందుకే ఇక్కడ దేవుణ్ణి చాక్లెట్ గాడ్ అని పిలుస్తారు. తమిళనాడులోని మధురై విష్ణువు అళగర్ ఆలయంలో దోశను ప్రసాదంగా సమర్పిస్తారు. తమిళనాడు పళనిలోని మురుగన్ ఆలయంలో 5 రకాల పండ్లు, బెల్లం, పంచదార మిఠాయితో కలిపిన జామ్ వంటి ఆహార పదార్థాలను ప్రసాదంగా అందిస్తారు. బాంకే బిహారీ దేవాలయం యూపీలోని మథుర జిల్లా బృందావన్ పట్టణంలో ఉన్న ఒక హిందూ దేవాలయం. కృష్ణ భగవానుడి ఆలయంగా పేరున్న ఈ టెంపుల్లో స్వచ్ఛమైన ఆవుపాలతో ప్రసాదాన్ని తయారు చేస్తారు. ఈ ఆలయం మఖన్ మిశ్రీకి ప్రసిద్ధి చెందింది. మఖన్ అంటే వెన్న, మిశ్రీ అంటే చక్కెర అని అర్థం. మఖన్ మిశ్రీని చిన్న మట్టి కుండలో ఉంచుతారు. కచోరీ, ఆలుగడ్డ కూర, శనగపిండి లడ్డూలతో బాల్ భోగ్ అని శ్రీకృష్ణునికి నైవేద్యం సమర్పిస్తారు. అమృత్సర్ గోల్డెన్ టెంపుల్లో కడా ప్రసాదం. కోల్కతా చైనీస్ కాళీ ఆలయంలో నూడిల్స్. బైద్యనాథ్ ఆలయంలో చుడా ప్రసాదం ఫేమస్. నార్త్ టు సౌత్ రాష్ట్రానికో దేవుడు స్పెషల్, ప్రతి దేవునికో ప్రసాదం స్పెషల్. అందుకే ఒక్కో టెంపుల్లో ఒక్కో టేస్ట్ ఉంటుంది ప్రసాదం. దేవుడికి నైవేద్యంగా పెట్టే పదార్థాలతో పాటు భక్తులకు అందించే ప్రసాదాలకు ఎంతో ప్రత్యేకత ఉంటుంది. ముంబయి సిద్ధివినాయక దేవాలయం మోదక్లకు ప్రసిద్ధి చెందింది. ఇవి గణేశుడికి ఇష్టమైనదిగా భావించే భక్తులు తీపి కుడుములు, మోదకాలను ప్రసాదంగా సమర్పించి స్వీకరిస్తారు. మహారాష్ట్రలోని షిరిడీలో సాయిబాబా ఆలయం దేశ విదేశాల్లో చాలా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయాన్ని సందర్శించేందుకు భక్తులు దూర ప్రాంతాల నుంచి వస్తుంటారు. ఇక్కడ ఊదీ ప్రసాదంగా పంపిణీ చేస్తారు. ఇది ఒక రకమైన పవిత్రమైన బూడిద. అలాగే ఆలయంలో పప్పు, రోటీ, అన్నం, కూరగాయలు, స్వీట్లతో సహా ఉచిత రుచికరమైన ఆహారం వడ్డిస్తారు. షిరిడీలో దూద్పేడ చాలా స్పెషల్. ఇక్కడి సాయినాథుడి దర్శనానికి వచ్చే భక్తులు దూద్పేడను ఇంటికి తీసుకెళ్లి ప్రసాదంగా అందరికీ పంచుతుంటారు.
పంజాబ్లోని అమృత్సర్ గోల్డెన్ టెంపుల్లో ప్రసాదం చాలా స్పెషల్. ఇక్కడ ప్రసాదాన్ని పిండి, నెయ్యి, చక్కెర, నీటితో తయారు చేస్తారు. గోల్డెన్ టెంపుల్ యొక్క ప్రసిద్ధ ప్రసాదాన్ని కడా ప్రసాద్ అంటారు. ఇది కాకుండా రోటీ, పప్పు, బియ్యం, సబ్జీలతో లంగర్ను కూడా అందిస్తారు. ఇది భక్తులందరికీ ఉచితంగా లభిస్తుంది. ఇక్కడ లభించే లంగర్ ప్రసాదానికి ఎంతో ప్రాముఖ్యత ఉండటంతో పాటు ఈజీగా తయారు చేసే ఈ పోషకాల ప్రసాదం తినడానికి రుచిగా ఉంటుంది. దేశంలో ఒక్కో ఆలయంలో ఒక్కో ప్రసాదం ఉన్నట్లే కోల్కతాలో ప్రత్యేక ఆలయం ఉంది. చైనీస్ కాళీ టెంపుల్ ప్రత్యేకతల్లా ప్రసాదమే. అమ్మవారికి నైవేద్యంగా న్యూడిల్స్ నివేదించడం స్పెషల్. భక్తులకు కూడా న్యూడిల్సే ప్రసాదంగా ఇస్తారు. ఎంతమంది భక్తులు వచ్చినా అమ్మవారికి నైవేద్యం సమర్పించాక భక్తులకు న్యూడిల్స్ ప్రసాదంగా అందిస్తారు. న్యూడిల్స్తో పాటు చాప్సుయ్, స్టిక్కీ రైస్ వంటివి కూడా ఇస్తారు. రాజస్థాన్లోని శ్రీనాథ్జీ ఆలయంలో ప్రసాదాన్ని మఠాడీ అంటారు. ఇది ఒక రకమైన డీప్ ఫ్రైడ్ పేస్ట్రీ. దీనిని చక్కెర సిరప్లో బాగా ముంచుతారు. స్వీట్ ఇష్టంలేని వారి కోసం థోర్ అనే రుచికరమైన వెరైటీ కూడా అందుబాటులో ఉంది. కేరళ కన్నూర్లోని పరస్సినిక్కడవు దేవాలయంలో చేపలు, కందిపప్పు, మద్యం బాటిళ్లను దేవతకు నైవేద్యంగా సమర్పిస్తారు. భక్తులకు మాత్రం పచ్చిశనగలు, కొబ్బరి ముక్కలను పంపిణీ చేస్తారు. వారణాసిలోని కాలభైరవ ఆలయం పురాతన శివాలయాల్లో ఒకటి. ఇక్కడ భక్తులు ద్రాక్షరసాన్ని సమర్పిస్తారు. వారణాసి కాశీ విశ్వనాథ్ ఆలయంలో భక్తులకు బనారస్ పాన్ను ప్రసాదంగా ఇస్తారు. కేరళ గురువాయూర్ ఆలయంలో భక్తులకు పాలు, అన్నంతో చేసిన పాయసం భక్తులకు అందిస్తారు. ఉత్తరాఖండ్ బద్రీనాథ్ ఆలయంలో కందిపప్పు, చక్కెర, నెయ్యితో తయారు చేసిన లడ్డు చాలా ఫేమస్. కామాఖ్యలో మందు మాంసాహారమే ప్రసాదం. కబీస్ బాబాకు నైవేద్యంగా మందు, ప్రసాదంగా లిక్కర్. పూరిలోని విమలాదేవికి చేపలు, మటన్తో నైవేద్యం. దేవాలయం అంటేనే మద్యం, మాంసాహారం నిషేధం. దేశంలోని చాలా ప్రాంతాల్లో ఆలయాలకు దరిదాపుల్లో కూడా నాన్ వెజ్ ఆనవాళ్లు ఉండవు. కానీ కొన్ని టెంపుల్స్లో మాత్రం మద్యం, మాంసాహారం లేకుండా పూజ జరగదు. అలాంటి ఆలయాల్లో అస్సాం కామాఖ్య అమ్మవారి ఆలయం చాలా ప్రత్యేకం. అస్సాం నీలాచల కొండల్లో ఉన్న కామాఖ్యాదేవి భారతదేశంలోని ప్రసిద్ధ శక్తిపీఠాల్లో ఒకటి. ఇక్కడ శాకాహారం, మాంసాహారంతో చేసిన రెండు రకాల ప్రసాదాలు ఉంటాయి. ఎందులోనూ ఉల్లి, వెల్లుల్లి మాత్రం వాడరు. మేక మాంసంతో పాటు చేపలతో చేసిన ప్రసాదాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. కొన్నిసార్లు చేపలను చట్నీగా చేసి నైవేద్యం పెడతారు. తరువాత దాన్ని భక్తులకు అందిస్తారు.
ఖబీస్ బాబా ఆలయం. ఇది కూడా నాన్ వెజ్ నైవేద్యం, ప్రసాదాలకు ఫేమస్. ఈ ఆలయం యూపీలోని సీతాపూర్ జిల్లాలో ఉంటుంది. ఈ ఆలయంలో దేవత లేదా పూజారి లేరు. పైగా ఇక్కడ ఇచ్చే ప్రసాదం మద్యం. ఇక్కడ నివసించిన సాధువుకు మద్యాన్ని నైవేద్యంగా పెట్టి అందులో కొంత ప్రసాదంగా స్వీకరిస్తారు. తమిళనాడు మధురైలో వడక్కంపట్టి అనే చిన్న గ్రామంలో ఉంది మునియండి ఆలయం. మునియండి అంటే శివుడి రూపంగా భావిస్తారు. ఇక్కడ ఏటా 3 రోజుల పాటు ఉత్సవం నిర్వహిస్తారు. ఆ సమయంలో చికెన్, మటన్ బిర్యానీలే ప్రసాదంగా అందిస్తారు. అల్పాహారంగా బిర్యానీ తినేందుకు పోటీలు పడి మరీ వస్తారు భక్తులు. పూరీ జగన్నాథుడి ఆలయ పరిసరాల్లో ఉంటుంది విమలాదేవి టెంపుల్. అత్యంత శక్తివంతమైన అమ్మవారిగా పూజలందుకునే విమలాదేవికి దుర్గాపూజ సమయంలో పవిత్రమైన మార్కండ ఆలయ చెరువు నుంచి చేపలు పట్టి అక్కడే వండి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. జంతుబలి కూడా ఉంటుంది. జగన్నాథుని ఆలయ ప్రధాన తలుపులు తెరవకముందే ఇదంతా జరిగిపోతుంది. ఇక కాళికామాత అమ్మవారి ఆలయాలకు ఫేమస్ అయిన పశ్చిమ బెంగాల్లో కైల్ఘాట్ కాళీకి మాంసం నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ టెంపుల్లో మేకను బలిస్తే కాళీ అమ్మవారి కరుణ ఉంటుందని భక్తుల విశ్వాసం. పశ్చిమ బెంగాల్లో ఉన్న దక్షిణేశ్వర్ కాళీ అమ్మవారికి పూజలు చేసిన తరువాత చేపలు నైవేద్యం పెడతారు. పశ్చిమ బెంగాల్లో నాన్ వెజ్ నైవేద్యంగా సమర్పించే మరో ఆలయం బీర్భూంలో ఉన్న తారాపీఠ్ దుర్గాదేవి ఆలయం. ఇక్కడ మాంసాహారంతో పాటు మద్యాన్ని కూడా అమ్మకు నైవేద్యంగా పెడతారు. అదే ప్రసాదాన్ని భక్తులకు పంచిపెడతారు.